ఏయ్ ఆపరా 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 ఆపరా, లైసెన్స్ ఏట్రా? ఏయ్ లైసెన్స్ ఏట్రా? లైసెన్స్ లైసెన్స్ ఏడా?
సార్ లేదు సార్.
లైసెన్స్ ఎత్తు లేదా? లైసెన్స్ తెచ్చినాక బేగాలు తీసుకో.
సార్ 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 సార్
ఏయ్ లైసెన్స్ తేకుండా హెల్మెట్ వేసుకోలేదు, లైసెన్స్ లేదు.
నేనెవరో తెలుసా నీకా? అసలు నేనెవరు తెలుసు నీకా? నీకు అది చెప్తా.
నువ్వెవరో నీకే తెలియనప్పుడు నాకెలా తెలుస్తుంది?
నేనెవరో తెలదా? ఇప్పుడు చెప్తానుండు, ఇప్పుడు చూపిస్తా ఉండు నేనెవరో తెలవదా?
ఎవడు దేవుడు చూపిస్తారండి బుట్ట బెదిరింపులా? ముందుగా లైసెన్స్ చూపించేసి బేగాలు తీసుకుని పోరా. నువ్వు ఎవడైతే నాకేమిరా?
హలో, అరే రే ఏ మోహన, బైక్ ఎత్తుకొని సరెండర్ రా, సరెండర్ సరెండర్ రా, నీకు లొకేషన్ పంపించున్నాను చూడు, వచ్చే వచ్చే అక్కడ సరెండర్ అవ్వాలి. ఇక్కడ ఒక పోలీసు నన్ను బొడ్డు బెదిరింపులు బెదిరిస్తున్నాడు, పరిగిరా.
ఏమైందిరా ఏమైందిరా చెప్పు, ఎవరది ఏమైంది చెప్పు, ఇప్పుడు చెప్పు, ఏమైంది చెప్పు చెప్పు ఏమైంది?
సార్ సార్ నాకు లైసెన్స్ లేదని నా బేగాలు బీరుకున్నారు కదా, వాడికి అసలు లైసెన్సే లేదు సార్, వాడి బేగాలు బీరుకోండి సార్.
ఎంత పని చేసినావురా, అక్కడికి ఆది నారాయణ, అక్కడ తిరుపతి గోద నారాయణ.